లో కిందకన కొద్దిగా
రిలీఫ్ ఫండ్ చెక్కులు ఈరోజు అర్బన్కు 100 చెక్కులు, వాటి విలువ 26,49,000 రూపాయలు.
లోగో సమానం పెట్టే
ఈ సందర్భంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ముఖ్యంగా మా నిరంతర ప్రయత్నం తర్వాత చాలామందికి 3 నుంచి 4 నెలల లోపల చెక్కులు రావడము, కొద్దిగా ఎక్కువ మొత్తం కూడా రావడం జరుగుతూ ఉంది. ఈ ప్రక్రియ ఏదైతే 4 నెలలు ఉందో, ఎందుకంటే పేదలు ట్రీట్మెంట్ కోసము అప్పు సొప్పు చేసుకుంటారు, కొందరు పిసలు అవి ఇవి ఉంటే కూడా అమ్ముకుంటారు. అందుకోసమే ప్రభుత్వము 2 నెలల లోపల ఈ చెక్కు ఇస్తే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
కిందికనే
అదేవిధంగా సబ్మిట్ చేసిన దాంట్లో కనీసం 50%కు తగ్గకుండా శాంక్షన్ చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఇక్కడ ఈరోజు ఈ చెక్కులు తీసుకునే వాళ్ళకు నేను చెప్పడం జరిగింది. ఇక్కడ నాకు తెలియదు కానీ ఇక్కడ ఇందూరు సివిల్ హాస్పిటల్లో మాత్రం అక్కడ కొద్దిగా మెరుగైన ట్రీట్మెంట్, మంచి టీం ఉంది, డాక్టర్స్ టీం బాగుంది, సూపరింటెండెంట్ బాగున్నారు. ఎవరైనా పేదలు వారి ఆరోగ్య విషయంలో ఏదైనా బీమార్ అయితే ట్రీట్మెంట్ కోసము నా కాల్ సెంటర్, నా క్యాంప్ ఆఫీస్లో ఒక వ్యక్తి ఉంటాడు.
లో కిందకనా అన్నా కిందకనా.
తప్పకుండా సివిల్ హాస్పిటల్ పోయే ప్రయత్నం చేయండి, ఎవరు భయపడద్దు. అదేవిధంగా మేజర్ ట్రీట్మెంట్ ఏదైతే క్యాన్సర్కి అనుకోండి, brain clotting, blood clotting, liver, లంగ్స్కు సంబంధించినవి, హార్ట్ అటాక్కు సంబంధించినవి, మీకు ఒక 2-3 రోజుల సమయం ఉంటే నిమ్స్ హాస్పిటల్ వెళ్ళండి, అక్కడ ఎల్ఓసి తీసుకోండి. అంటే ఎగ్జాంపుల్ ఒక 10 లక్షల రూపాయల ట్రీట్మెంట్ వాళ్ళు ఎస్టిమేషన్ ఇస్తారు. ఇక్కడ నా లెటర్ ద్వారా నేను ఒక లెటర్ ఇచ్చి అది ఆన్లైన్లో సబ్మిట్ చేసి 10 లక్షలు కనీసం తక్కువ తక్కువ 5 లక్షలు ఇస్తారు. ఈ ప్రజలందరూ కూడా గమనించాలా, ఎందుకంటే అనవసరంగా ప్రభుత్వం అంటే అది మనం కష్టపడి ట్యాక్సీలు కట్టిన సొమ్మే ప్రభుత్వము కనుక ఇక్కడ సివిల్ హాస్పిటల్ అవసరం ఉన్నా ఇంకా పెద్ద బీమార్లకు ఏదైనా కావాలంటే హైదరాబాద్ నిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా మళ్ళీ ఒక్కసారి మేము సబ్మిట్ చేసిన చెక్కులు తొందరగా 2 నెలల లోపల వచ్చేటట్లు, కనీసం 50% వచ్చేటట్లు ప్రభుత్వం సహకారం చేయాలని నేను కోరుతా ఉన్నాను. భారత్ మాతకి జై.